హైందవ కాలమానంలో ప్రతి ఏకాదశి తిథి విశిష్టమే. పౌర్ణమికి ముందు వచ్చే శుక్లపక్ష ఏకాదశి అయినా, అమావాస్యకి ముందుగా వచ్చే బహుళపక్ష ఏకాదశి అయినా, ప్రతి ఏకాదశి రోజు ఏదో ఒక ప్రత్యేకత ఉండి తీరుతుంది. అలా వైశాఖ శుక్ల ఏకాదశి అంటే మే ఇరవై రెండు న వచ్చే ఏకాదశి తిథికి మోహిని ఏకాదశి అని పేరు. ఇంతకీ ఈ పేరు వెనుక విశిష్టత ఏమిటో, ఈ రోజున ఆచరించాల్సిన పనులు ఏమిటో తెలుసుకుందాం. అమరత్వాన్ని ప్రసాదించే అమృతం కోసం దేవదానవులు చేసిన క్షీరసాగ మదనం నుంచి ఉద్భవించిన అమృతాన్ని పొందడం కోసం దేవదానవులు యుద్ధానికి దిగిన సమయంలో శ్రీ మహావిష్ణువు మోహినిగా మారుతాడు. అత్యంత సుందరమైన మోహినిని చూసి అందరి మనసులు చలిస్తాయి. ఆ సమయంలో మోహిని రూపంలో విష్ణుమూర్తి అమృతాన్ని దేవతలకు మాత్రమే అందేలా చేసి దేవతలకు అమరత్వం కలిగిస్తాడు. అలా విష్ణుమూర్తి మోహిని అవతారం స్వీకరించిన వైశాఖ శుద్ధ ఏకాదశిని మోహిని ఏకాదశిగా జరుపుకుంటాం. విష్ణుమూర్తి ఆరాధన అనంతకోటి పుణ్యం. మోహిని ఏకాదశి రోజు శ్రీ మహావిష్ణువుని ఆరాధిస్తే అనంతమైన పుణ్యం లభిస్తుందని, రోజువారీ జీవితాల్లో ఎదురయ్యే ఆర్థికపరమైన ఇబ్బందులు తొలగిపోతాయని శాస్త్రవచనం. మోహిని ఏకాదశి ఉపవాసం ఎలా చేయాలి? అన్ని ఏకాదశుల మాదిరిగానే మోహిని ఏకాదశి రోజు కూడా రోజంతా పూర్తిగా ఉపవాసం ఉండాలి. కేవలం జలం మాత్రమే స్వీకరిస్తూ రోజంతా విష్ణుమూర్తి పూజలు, భజనలు చేస్తూ కాలక్షేపం చేయాలి. ఆరోగ్య సమస్యలు కారణంగా ఉపవాసం ఉండలేని వారు పాలు, పండ్లు వంటి సాత్వికాహారం తీసుకోవచ్చు. ఇలా ఏకాదశి ఘడియలు పూర్తి అయ్యేంతవరకు ఉపవాసం ఉండి ద్వాదశి ఘడియలు రాగానే శుచిగా ప్రసాదం తయారు చేసుకుని శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని భక్తి శ్రద్ధలతో పారాయణ చేయాలి. అనంతరం నైవేద్యం, మంగళ హారతులు ఇచ్చి ప్రసాదాన్ని భక్తితో స్వీకరించి ఉపవాసాన్ని విరమించాలి. కోరిన కోర్కెలు తీర్చే దానాలు. మోహిని ఏకాదశి రోజు ధాన్యం, వస్త్రాలు, ఆహార పదార్థాలు, జలం, రాగి సామాగ్రి, నిరుపేదలకు దుప్పట్లు, బ్రాహ్మణులకు పండ్లు, తేనె, స్వచ్ఛమైన నెయ్యి వంటివి దానం చేస్తే కోరిన కోరికలు తీరుతాయని శాస్త్రవచనం. మోహిని ఏకాదశి వ్రత ఫలితం. నియమ నిష్టలతో మోహిని ఏకాదశి వ్రతాన్ని చేసిన వారికి అనంతకోటి పుణ్య ఫలం దక్కుతుందని శాస్త్రవచనం. ఈ ఒక్క ఏకాదశి వ్రతం చేస్తే వెయ్యి గోవులను దానం చేసిన ఫలితం కలుగుతుందని సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుడే వరమిచ్చాడు. శ్రీ మహావిష్ణువు ఎలాగైతే మోహినిగా మారి దేవతల కష్టాలు తీర్చాడో అలాగే మన కష్టాలు కూడా పోవాలని, మనిషిలోని చెడు గుణాలనే రాక్షస ప్రవృత్తి పోయి మంచి గుణాలనే సాత్విక ప్రవృత్తి పెరగాలని ఈ మోహిని ఏకాదశి వ్రతం ఆచరిస్తారు.